హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మోసు చేపతోటి పులుసు పెడుతున్నాను. మోసు చేప అంటారు, లేకపోతే శీలావతి అంటారు. ఆ చేపతో పులుసు. రెండు చేపలు ఇవి, రెండు కేజీలు. దీంతో పులుసు పెడుతున్నాను చూడండి. మా గోదావరి స్టైల్లో పెడుతున్నాను. అమ్మ ఎలాగే పెట్టింది, నేను అలాగే పెడుతున్నాను చూడండి. ఎందుకంటే అమ్మది కూడా రాజమండ్రియే. గోదావరి చేపల పులుసు. ఇవి బ్రతికిన చేప చేపలు ఇవి చేయించుకొచ్చారు. తర్వాత మాకైతే ఇంటి దగ్గర చేయడం రాదు, అందుకే చేయించుకొచ్చేసారు. దీన్ని పసుపు ఉప్పు వేసి శుభ్రం కడుక్కుని వాష్ చేసుకున్నాను. ఇలాగా శుభ్రం కడుక్కున్నాక ఒక చేప పెద్దది, ఒక చేప చిన్నది. వీటిని చేపలు, తర్వాత తగినంత కొత్తిమీర, కరివేపాకు, ఒక రెండు మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఇంత ఒక ఒక మూడు నాలుగు స్పూన్లు గరం మసాలా ఆడుకున్నది మేము నూరుకుంటాం, అది నూరుకున్న మసాలా. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు పెద్దవి మిక్సీ పట్టేసుకున్నాం, కచ్చాపచ్చాక పట్టుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి, తర్వాత పెద్ద నిమ్మకాయ అంత, నిమ్మకాయ అంటే ఈ సైజు, ఈ సైజు అంటే వంద గ్రాములు, వంద గ్రాములు పడుతుంది. చింతపండు నానబెట్టుకున్నాం, వంద గ్రాములు చింతపండు. తర్వాత ఉప్పు ఉప్పు కారం తగినంత చూపిస్తాను. స్టవ్ వెలిగించుకుని మట్టి మూకుడు పెట్టాను. మట్టి మూకుడులో వండి చూపిస్తాను చూడండి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది చేపల పులుసుకి. ముందు పచ్చిమిర్చి వేసుకోవద్దు, ముందు ఉల్లిపాయ ముద్ద ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ఏగిపోయాక వేసుకుందాం, లేకపోతే ఈ పచ్చిమిర్చి అంతా పేస్ట్ లాగా అయిపోతాయి. అవి తర్వాత వేద్దాం. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. మూత పెడితే తొందరగా మగ్గుతుంది.
ఇది ఇంకొంచెం బ్రౌన్ కలర్ రావాలి, కొంచెం పచ్చిగా ఉంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనకి మసాలా అది పట్టిద్దాం. ఒక రెండు స్పూన్లు కారం, తర్వాత తగినంత మళ్ళీ సరిపోతే మళ్ళీ వేసుకుందాం కారం. తర్వాత కళ్ళుప్పు వేస్తున్నాను నేను, ఒక రెండు స్పూన్లు కళ్ళుప్పు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుందాం. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. దీంతోపాటు వేసుకుంటే ఉల్లిపాయతోటి పచ్చివాసన పోద్ది. చికెన్కి మటన్కి ఎక్కువగా వేసుకోవాలి అల్లం వెల్లుల్లి, చేపకు తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే చేప ముక్క మెత్తబడిపోద్ది. మిగతా మసాలాలన్నీ మామూలే. తర్వాత ఒక నాలుగు స్పూన్లు ఇంట్లో ఆడుకున్న గరం మసాలా, మిక్సీలో పట్టుకుంటాం కదా చూపించాం, ఈ గరం మసాలా. ఇవన్నీ ముక్క ముక్కకి ఇలా పట్టించుకోవాలి. ఉప్పు, కారం, మసాలా మొత్తం ముక్క అంతటికి పట్టించుకుని అన్నీ కూడా బుర్రలకి తోకలకి అన్నీ పట్టించుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నిటికీ ఇలాగ మసాలా పట్టించాం కదా, దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చాలు, ఇవి వేగడం చాలు. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇదే ప్రాసెస్లోని చిన్న చేపలు అయితే ముందు మసాలా ముద్ద, ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ కూడా వేసేసుకుని నీళ్ళు వేసాక చిన్న చేపలు వేసుకోవాలి. ఇలాగే వేయకూడదు చిన్న చేపలకి, ఎందుకంటే చిన్న చేపలు ఈ ముక్కలు అయిపోతాయి.
ఇది ఏంటండి తులసి గారు ఇలా ఉంది?
పొట్టండి, అదే పొట్టలో
లోపల ఉన్న పొట్ట పేగలు వేసేయచ్చా? పర్వాలేదా?
వేసేయచ్చండి, బాగుంటుంది.
నాకైతే తెలియదు అది. శన అయితే మేము విడిగా మరిగేటప్పుడు వేస్తాను, లేకపోతే నేను ఫ్రై చేస్తాను.
బాగుంటుంది. అవునండి, మరిగేటప్పుడు వేసుకుంటాం.
మా అమ్మాయిలకి ఫ్రై అంటే ఇష్టం, మా డాలీకి కూడా ఇష్టమే ఫ్రై అంటే.
నేను మామిడికాయ వేసి వండుతానండి.
అదా ఏంటి శన అలా ముక్కలు కోసేసి ఇగురు కింద పెడతారా?
శన మామిడికాయ బాగుంటుందండి. అవును, అదే పచ్చిరొయ్యలు మామిడికాయ వండుకున్నట్టండి.
మామిడికాయ వేసి వండుకున్నట్ట
శన ఉడకబెట్టేసాను ముందు, ఉప్పు కారం వేసి.
పెట్టేద్దాం రెసిపీ.
చాలా బాగుంటుందండి.
నేను మసాలా వేసి ఫ్రై చేస్తానండి అంతే.
ఆహా.
చూద్దామండి, అలా కూడా చూద్దాం
మూత.
అంతే. ఇలా కొంచెంసేపు మూత పెడితే ఇప్పుడు దీన్ని చూద్దాం ఎలా వచ్చిందో. నెమ్మదిగా తిరగేసుకోవాలి. ఇలాగే కుదుపుకోండి అంతే. మళ్ళీ ఒక్క నిమిషం మూత పెడదాం. పెట్టేస్తుందాన్ని ఇంకా గరిటె పెట్టకుండా ఇంకెలా తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడు పులుసు పోసేసుకుందాం, చింతపండు పులుసు. ఇప్పుడు చిక్కగా పిసుక్కున్న చింతపండు గుజ్జు చేసేసుకుందాం, చింతపండు పులుసు. ఇంకొక కప్పు పిసుక్కుని చింతపండు పులుసు వేసుకుంటే సరిపోద్ది. ముక్కలు ములిగే వరకు వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు వీటిని ఇలా తిప్పుకుంటే పులుసు కూడా కిందకెళ్ళి ముక్కలకు పడుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ బుర్రల్ని ఇలా తిప్పితే పైకి కిందకి
అదే సరిపోయింది.
నెమ్మదిగా ఇలా తిప్పుకోవాలి. మాకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తిప్పేస్తాం, మీరు జాగ్రత్తగా తిప్పుకోండి అమ్మాయిలు. నిన్న సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి చేపల పులుసు పెట్టండి ఆంటీ, మీ స్టైల్లో పెట్టండి అంది. మా స్టైల్ అంటే గోదావరిలో స్టైల్ ఇలాగే ఉంటుంది. ఇంకా మీకు ఏం కావాలో చెప్పండి. అబ్బాయిలు కూడా అడుగుతున్నారు, అమ్మాయిలకే కాదు అబ్బాయిలు కూడా పెట్టండి అని. మీకేం కావాలో అబ్బాయిలు చెప్పండి, కామెంట్లో పెట్టండి, తయారు చేసి చూపిస్తాను. ఓకే, ఇది ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉడికాక చూపిస్తాను. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం. కొద్దిగా కొత్తిమీర ఇలా సన్నగా తరుక్కుని ముందు వేసేసుకోవాలి. ఇది కూరతో పాటు మగ్గిపోద్ది, బాగుంటుంది. తర్వాత ఒక్కసారి మళ్ళీ ఇలా కలుపుకుందాం. ఇలా తిప్పుకోవడమే అంతే, అంతే తప్పించి ఇంకా గరిటె పెట్టకూడదు. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది కదా, చూద్దాం. పులుసు ఇలా చూసుకోవాలి, చిక్కబడితే కట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ దాకా వేడికే పులుసు దగ్గరికి అయిపోద్ది. ఫుల్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు మరగబెట్టుకుందాం. ఇంకొంచెం చిక్కబడాలి, కొంచెం పలచగా ఉంది కదా, కొద్దిగా చిక్కబడితే, మేమైతే చిక్కగానే పెట్టుకుంటాం పులుసు, కొద్దిగా చిక్కబడితే సరిపోద్ది. ఇంకా మూత పెట్టనవసరం లేదు. ఒకసారి ఇలా తిప్పుకుందాం.
అందులోనే చాలామంది బెండకాయలు వేసుకుంటారు, టమాటా వేసుకుంటారు, బెండకాయ వేసుకుంటారు. మేమైతే ఇంకేమి వేయం, వేస్తే వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్గానే ఉంటుంది బెండకాయ ముక్కలు ఇందులోని. మేమైతే ఈ పులస చేపల పులుసుకే వేసుకుంటాం బెండకాయలు. మీరు వేసుకుంటారా తులసి గారు పులస చేపకి?
వేసుకుంటాం.
పులస చేపకి వేసేదమ్మా. ఇంక ఈ బెండకాయలు అవి ఎక్కువగా వీటిలో బొచ్చులోని మోసలోని వీటిలో వేసేది కాదు, ఇంక ఇలాగే ఉండేది. మా నాన్నగారు వేయనిచ్చేవారు కాదు.
ఇందులోనే బాగుంటాయి.
ఇందులోని కూడా బాగుంటాయి. నేను ఒకసారి వేసి చేశాను, దీంట్లో కూడా చూపించాను ఒకసారి.
వేసుకుంటాం మేము.
కాకపోతే రెసిపీ పెట్టలేదు, మామూలు చేపల పులుసులో వేసి చూపించాను. తమ్ముడు వేయమంటే వేసాను. ఇందులో ముక్కలు బాగుంటాయి, బెండకాయ ముక్కలు వేయక్క అన్నాడు, వేసాను అంతే. ఇది ఫుల్లో పెట్టేస్తాను కదా. ఒక్కసారి ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు అది సరిపోతే వేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఎక్సలెంట్గా ఉంది పులుసు, పుల్ల పుల్లగా పులుసు కూడా కొత్త చింతపండు పులుసు, కొత్త కారం,
అన్నీ కొత్త కొత్త.
అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి. చేపలు ఏంటో మరి తెలీదు, కొత్త చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది చేప పులుసు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మొత్తంగా అయితే ఇలాగా పది నిమిషాల దగ్గర దగ్గర పట్టింది పులుసు. తర్వాత పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ కడిగి కడిగిన కరివేపాకు రెమ్మలు ఇలాగే చుట్టూ పెట్టుకుంటే దీని ఫ్లేవర్ పట్టి బాగుంటుంది. అంతే, పులుసు అయితే రెడీ అయిపోయింది, చిక్కగా అయిపోయింది కదా, రెడీ. ఇక కట్టేసేస్తే ఇది మట్టి మూకుడు వేడికి మిగతాది కూడా చిక్కగా అయిపోద్ది. రెండు తలల్లో పైకి చూస్తున్నాయి, ఒకటి జైది, ఒకటి నాది. మిగిలిన కొత్తిమీర అంతా దీంట్లో వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇది ఇలాగ కొత్త కొత్త కట్టేసిన స్టవ్ కట్టేసి స్టవ్ చూపించండి. స్టవ్ కట్టేసిన అది అలా ఉడుకుతూనే ఉంటుంది. ఒక పది నిమిషాల దాకా అలా ఉడుకుతూనే ఉంటుంది. బుడగ బుడగ బుడగలు అలాగా కొత్త కొత్త వస్తూనే ఉంటాయి. మూత పెట్టేస్తున్నాను. అయిపోయింది చేపల పులుసు రెడీ. ఒక పది నిమిషాల పైగా చూపిస్తాను.
చూడండి, కింద పెట్టేసి నేను స్టవ్ మీద దింపేసి కింద పెట్టేసాను ఇక్కడ. అయినా ఇంకా ఉడుకుతుంది. పది నిమిషాలు అయింది. అలాగా చిన్న చిన్నగా బుడగలు వస్తూనే ఉన్నాయి. ఇంతేనండి మా గోదావరి చేపల పులుసు. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎక్సలెంట్గా వచ్చింది పులుసు. కొత్త కారంతో చేశాను. ఇంకా ఉడుకుతుంది. చూసారా, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, పైనుంచి చెమటలు కారిపోతున్నాయి. అలా చూపించండి. చాలా టేస్ట్గా ఉంది చేప. దినుసు ఎలా అవుతాయి అంటారు, చాలా బాగుంది. పులుసు కూడా సూపర్గా ఉంది, కారం కారంగా పుల్ల పుల్లగా మసాలా ఫ్లేవర్ తోటి చాలా బాగుంది. ఇలాగే పెట్టుకోండి, మా గోదావరిలో అందరం ఇలాగే పెట్టుకుంటాం. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.